హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. 4-5 డేస్ అయిందనమాట. లాంగ్ వీడియోస్ కానీ షార్ట్స్ కానీ ఎలాంటి వీడియోస్ అయితే రాలేదనమాట మన ఛానల్లో. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయకపోతే ఫస్ట్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేదానికి ట్రై చేయండి. నేను చాలా లెంత్ చాలా అంటే చాలా తగ్గించాను అనమాట. ఒకప్పుడు 20 నిమిషాలు 25 నిమిషాలు కూడా స్టార్టింగ్లోనే పెట్టేదాన్ని. ఇప్పుడు 7-8 నిమిషాల కన్నా వీడియో అస్సలు లెంత్ వెళ్ళలేదనమాట. ఫుల్గా కటింగ్ చేసి మరీ పెడుతున్నాను అనమాట. చాలా సింపుల్గా అయితే పెడుతున్నాను. ఈరోజు ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకు ఏంటంటే రేపు మహాశివరాత్రి కదా, మహాశివరాత్రి ప్లస్ మేమైతే రెడ్డెమ్మ కొండకైతే పోవాలని ఫిక్స్ అయ్యామన్నమాట. మామూలుగా ఆదివారం మహాశివరాత్రి వచ్చింది. మేమైతే ఎప్పుడైనా రెడ్డెమ్మ కొండకు పోవాలంటే ఆదివారమే వెళ్తామన్నమాట. ఆదివారమే మెయిన్గా అక్కడ బాగా జరిగేది అనమాట. ఉద్ది అయితే కోసేసినాం కదా, నెక్స్ట్ మిరప పెడతాం కదా, మిరప కన్నా ముందే పోయేసి వస్తే మళ్ళీ తోట పని ఏదో ఒక పని పడుతుంది అనమాట. మనం అదే పనిగా అనుకోకుండా సడన్గా వెళ్తేనే సరిపోతుంది. కానీ అనుకున్నామంటే ఏదో ఒక పని ఉంటాయి అన్నమాట ఆ రోజుకల్లా. అందుకోసం ఇంకా ఇల్లంతా మొత్తం బయటంతా బండలంతా తోసేసి ముందే బట్టలన్నీ ఉతికేసేసి రగ్గులు అన్నీ. నిజంగా మేము రెడ్డెమ్మకొండ పోతే చాలా అంటే చాలా నిష్టగా వెళ్ళాలన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ డోర్ ఎందుకు వేస్తున్నా అంటే కోతులు అయితే పైనే ఉన్నాయన్నమాట. జస్ట్ నేను నీళ్ళు పోసి వచ్చేళ్ళకి ఒక డబ్బా ఎత్తుకొని వెళ్తాయి అనమాట. అందుకోసం నాకు భయం అనమాట. నేను అలా పక్కకి వెళ్ళినా కూడా డోర్ అయితే లాక్ చేసి అలా గడబెట్టేసి వెళ్తాను అనమాట. ఎందుకంటే కోతులు ఒకప్పుడు స్టార్టింగ్లో సపరేట్ అయినప్పుడు ఇలా పైకి వచ్చినప్పుడు జస్ట్ అలా డోర్ ఓపెన్ చేసి కిందికి మా చిన్నోని పిలుచుకొని రావడానికి, పెద్దోడు అప్పుడు అనమాట, పెద్దోడు పిలుచుకొని రావడానికి పోయేసి వచ్చేసరికి మొత్తం 2-3 డబ్బాలు ఎత్తుపోయిందనమాట. అప్పటి నుంచి నాకు కోతులు భయం అనమాట. అప్పటి నుంచి ఎప్పటికీ నేను అసలు డోర్ వేయకుండా ఏమన్నా అనమాట. ఇక్కడ వచ్చేసి పిల్లలు ఈరోజు తొందరగా ఎర్లీగా వచ్చినారనమాట. రేపు మహాశివరాత్రి కదా, మా పిల్లలు వెళ్ళే స్కూల్ దగ్గర కొంచెం టెంపుల్ ఓపెనింగ్ అనమాట. అందుకోసం పిల్లలను తొందరగా అయితే పంపించారనమాట. ఇంటికి వచ్చా అంటే నేను ఈ క్లీనింగ్ అంతా చేసేసుకున్నాను అనమాట. మా పిల్లలు ఇంకొక గంట లేటుగా వచ్చేవాళ్ళు, ఒక గంట ముందే వచ్చినారనమాట. ఇంకా నాకు ఇక్కడంతా పని అంతా పెండింగ్ పడిపోయింది అనమాట. ఫస్ట్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి బిస్కెట్లు అంట ఇలా పాలంట అన్నీ కాంచి ఇచ్చి వాళ్ళకి కొంచెం కడుపు నింపితేనే సైలెంట్గా ఉంటారు అనమాట. అందుకోసం వాళ్ళ కోసం పాలు అయితే తిరగొట్టేసేసి ఇంకా ముగ్గురికి అయితే ఇచ్చేసినాను. ఆయన తాగేసినాడు, పిల్లలు తాగేసినారు అనమాట. తర్వాత వచ్చేసి ఈ పటాలన్నీ క్లీన్ చేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి చిట్టెలుకలు ఎక్కువ అయిపోయినాయి అనమాట నేను ఇంట్లో. నిజంగా రెడ్డెమ్మ పటం చూడండి, ఏంటంటే అది కొంచెం చెక్కలాగా పొడి పొడిలాగా ఉందన్నమాట, వెనక అట్టలాగా ఉందన్నమాట. అందుకే అట్ట అంతా కొట్టేసాను అనమాట. పటం కూడా ఉబ్బిందనమాట మొత్తము. ఇంకా రేపు ఎలాగో రెడ్డెమ్మ కొండకి అయితే వెళ్తున్నాం కదా, అక్కడ ఒక మంచి పటం అయితే చూసేసి ఒక మంచి పటం అయితే తెచ్చుకుంటాం అనమాట.
రెడ్డెమ్మ పటము ఇదైతే ఫస్ట్ ఉందనమాట. ఇంకా చిన్న 2 పటాలు ఉన్నాయన్నమాట. అంటే వేరే వాళ్ళు, అంటే ఈమెను కొలుసుకున్న వాళ్ళు మాత్రమే పటాలు తెచ్చుకోవాలన్నమాట, అందరు తెచ్చుకోకూడదు. మా ఊళ్ళో దర్శనాని కోసమని మేము రెడ్డి ఎంటికలకు పిలిచింటే వచ్చిన వాళ్ళు 2 పటాలు అయితే తీసుకున్నారనమాట, చిన్న చిన్నవి. వాళ్ళ ఇంట్లో పెట్టుకోకూడదని వేరే వాళ్ళు చెప్పింటే అవి తీసుకొచ్చి మళ్ళీ మా ఇంట్లోనే ఇచ్చేసినారనమాట. నేను ఈ ఒక్క పటము రెడ్డి కడుపులో ఉన్నప్పుడు 7 మంత్స్లో తెచ్చినా అనమాట. మళ్ళీ అయితే తీసుకురాలేదు. ఇప్పుడు ఒక మంచి పటం అయితే తీసుకురావాలన్నమాట. తుడిచేసి పటాలన్నీ నిజంగా అన్నీ ఒక రోజు పెట్టుకున్నామంటే నిజంగా నీరసం వచ్చిందనమాట నాకు పనులు. ఇలా మొత్తం దీపం అయితే పెట్టేసాను అనమాట. పొద్దున్న టెంకాయ కొట్టచ్చు అనేసి. తర్వాత ముందు రోజు సాయంత్రమే అన్నీ చేసేసుకుంటాం అనమాట. పొద్దున్నే 6కే బయలుదేరుతామన్నమాట. నిజంగా వీడియోని మిస్ కాకుండా చూడండి, షార్ట్స్ వస్తాయి, నిజంగా లాంగ్ వస్తుంది. గ్యాప్ పడింది కదా, నిజంగా వీడియోస్ నిజంగా అప్లోడ్ చేయబుద్ధి కాలేదనమాట. మనం వదిలేసినామంటే అది ఇంకా తర్వాత మనకు అంత ఇంట్రెస్ట్ రాదనమాట. పెడతామంటే అది ఒక విధంగా ఉంటుంది, కానీ మధ్యలో వదిలేసినామంటే ఇలాగే ఉంటుంది అనమాట. ముగ్గు గడప పసుపు అంతా రుద్దుకున్నాను, పటాలన్నీ తుడిచేసినాను, ఇంకా వంట చేయాలన్నమాట. ఇక్కడ ముగ్గు అయితే కొంచెం పొద్దు ఉండగానే అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా 6 కాలేదనమాట టైము. పొద్దున నాకు మార్నింగ్ లేసే చలికి పిల్లల్ని రెడీ చేసుకొని నేను రెడీ అయ్యి వెళ్ళేసరికి సరిపోతుంది అనమాట. అందుకోసం ఈ పనులన్నీ నేను ఇలా ముందు రోజే చేసేసుకుంటాను అనమాట. ఇంకా ఫెస్టివల్ వచ్చింది, ప్లస్ అక్కడికి వెళ్తున్నాం కదా, మొత్తం ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని ఇదంతా చేసుకునే వాళ్ళకి టైం అయిపోయింది అనమాట. ఇలా సింపుల్గా చిన్న ముగ్గు అయితే వేసేసాను అనమాట. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, ముగ్గు వేసిన 5 నిమిషాలు కూడా ఉన్నారనమాట. అందుకోసం నాకు ముగ్గు వేయాలని కూడా ఇంట్రెస్ట్ రాదనమాట. ఏంటంటే వేసినాక కొద్దిసేపు ముచ్చటగా చూసుకుంటామన్నమాట. వాళ్ళు తొక్కి తొక్కి రాకేసినారంటే అబ్బా అదే ఫీల్లోనే ఉంటామన్నమాట. ఇలా సింపుల్గా ఒక చిన్న ముగ్గు అయితే వేసేసాను అనమాట. నేను ముగ్గు కూడా షార్ట్స్ అయితే డైలీ పెట్టేదాన్ని. నిజంగా చాలా షార్ట్స్ పెట్టినా అనమాట. ముగ్గు వీడియోస్ పెడతాను ఇంకా డైలీ కూడా ఖచ్చితంగా రెగ్యులర్గా వీడియోస్ వస్తాయన్నమాట. ఇంకా మిస్ అవ్వను అనమాట. ప్రతిరోజు షార్ట్స్, ఒకరోజు లాంగ్ వీడియో, ఇలా డైలీ కంపల్సరీ వీడియోస్ అయితే ఖచ్చితంగా వస్తాయన్నమాట. ఇంకోటి ఏంటంటే మన పొలం కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. మిర్చి అయితే పెడతాము, మిర్చి వీడియోస్ కూడా కంపల్సరీ వస్తాయి. Don't miss it my channel అనమాట. మిస్ అవ్వద్దు, ప్రతిరోజు వీడియోస్ వస్తాయి, లాంగ్స్ వస్తాయి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. ఇంకా పని అంతా అయిపోయింది, పిల్లలకైతే తినిపించేసి పడుకోబెట్టినా అనమాట. ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసుకొని పొద్దునకి వాళ్ళకైతే గుండు చేపించాలను కదా, అందుకోసం ఇంకా టవల్స్, ఇంకా వాళ్ళకి పిల్లలకి బట్టలు, డబ్బులు ఇవన్నీ సర్దుకోవాలి కదా. మార్నింగ్ అప్పుడప్పుడు పోయేటప్పుడు చూసుకున్నామంటే అన్నీ హడావిడిగా ఉంటుంది అనమాట. డబ్బులు అంతా ఎంత ఖర్చు అవుతుంది ఏమని లెక్క వేసేసుకొని ఇలా ఎంచుకుంటూ కూర్చున్నా అనమాట.
నాకేందంటే ఒక్కసారి ఎంచితే అసలు తృప్తి ఉండదనమాట. అదే డబ్బులు ఒక 10 సార్లు ఎంచినామంటే ఇంకా నోటు మిస్ అవ్వలేదు అనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా నేను వేసుకునే లెక్కకు ఆ లెక్కకు సరిపోయిందనేసి అంతా ఎత్తి పెట్టేసుకున్నాను అనమాట. బట్టలు అన్నీ పెట్టేసినాను అన్నీ. నిజంగా ఇలా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మార్నింగ్ హడావిడిగా లేకుండా ముందు రోజు అన్నీ సర్దుకున్నామంటే కొంచెం టెన్షన్ తగ్గుతుంది అనమాట. పొద్దున సర్దుకుందామనే పని పెట్టుకోకూడదు అనమాట. ఇంకోటి ఏంటంటే ఒకప్పుడు నేను కాలేజీకి వెళ్ళేదాన్ని. వెళ్ళేటప్పుడు నెయిల్ పాలిష్ కోన్ లేనిది అసలు ఎప్పుడు వెళ్ళేదాన్ని కాదు. సింగిల్గా ఒక వేలికైనా కోన్ పెట్టుకునేదాన్ని అనమాట. ఇప్పుడు ఈ పనులతో నిజంగా ఏం పెట్టుకుంటావులే అనిపిస్తుంది అనమాట. ఎక్కడికి వెళ్ళినా అసలు కోనులే నెయిల్ పాలిష్లే అనమాట. కొని పెట్టుకున్నాను కానీ ఎప్పుడు పెట్టుకునిందే లేదనమాట. ఈరోజు ఎందుకో అలా బీరువా అలా క్లోజ్ చేస్తా అంటే అక్కడ డోర్లోనే అనమాట. నాకు చూసినా అంటే ఇంకా పెట్టుకోవాలనిపించింది అనమాట. అందుకే పెట్టేసుకున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Next bye.